Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఎమ్మిగనూరు న్యూ కేటగిరి విభాగం పోటీలకు వచ్చినటువంటి రాయవరం రామచంద్రారెడ్డి గారి జత ఫ్రెండ్స్. మరి మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి మరి గబ్బర్ సింగ్ దేశముదురు అయితే మరి ఈ పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధించేటువంటి జత ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత మరి గబ్బర్ సింగ్ దేశముదురు ఫ్రెండ్స్. మరి ఆ, మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. డ్రాలో ఎన్నో నెంబర్ కదా? పదమూడో నెంబర్. మరి పదమూడో నెంబర్గా మనకు పాల్గొంటుంది. మరి మన ఛానల్ నుండి లైవ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరు అయితే వీక్షించండి. మరి గబ్బర్ సింగ్ దేశముదురు ఫ్రెండ్స్. మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు, మరి అభిజ్ఞ రెడ్డి, అక్షరారెడ్డి గారు, అనన్య రెడ్డి గారి జత ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి thank you. మరి మన ఛానల్ నుండి అయితే లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు అయితే వీక్షించండి. మరి రీసెంట్గా జరిగినటువంటి బోరవెల్లి న్యూ కేటగిరీ విభాగంలో మరి మూడో బహుమతిని కూడా సాధి ఆ మొదటి బహుమతిని మూడో ప్లేస్ని అయితే సాధించినటువంటి జత. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.